వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
మా గ్రామంలో మన ఎస్సీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి ఒక పేద కులంలో పుట్టాడు. అతని యొక్క చదువు అమెరికా నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అమెరికాలో ఒక రాజ్యాంగం గురించి కూడా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన ఎస్టీ
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని.
ప్రజలందరికీ ఒక ఆశ జ్యోతి. ఎందుకంటే ఈరోజు మనం ఆర్టీసీ బస్సులో అందరితో కూడా సమానంగా.
భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా పల్లెటూరులోనే అంబేద్కర్ జయంతి మంచి గ్రాండ్గా జరిగిందండి. ప్రతి ఇయర్ బాగానే జరుగుతుంది, ఈసారి ఇంకా గ్రాండ్గా బాగా జరిగింది. అదేవిధంగా ఇది గ్రాండ్గా జరగడానికి కారణం మా ఊరు వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ అంటే ప్రతి ఒక్కరికి మా ఊరు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తోటి ఫ్రెండ్స్ అండి, మా ఫ్రెండ్స్ చాలా మంది బాగా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కష్టపడ్డారండి. వాళ్ళకే మా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.